ముఖ్యమైన పాత్రల గురించి మీరు ప్రస్తావించారు. అసలు రామాయణం అంటే మనం సీతారాముల గురించి మాట్లాడతాం.
అవును
సీతారాములు ఎంతటి ఆదర్శ జీవన విధానాన్ని అవలంబించారు, అసలు దంపతులు ఎలా ఉండాలి అన్నది మనకు చూపించారు.
అవును అవును.
అయితే ఈ కాలంలో మరి కలిమాయ కావచ్చు, ఇంకోటి కావచ్చు, అన్య పురుషులు అన్య స్త్రీల పట్ల ఆకర్షితులు అవ్వడం మనం రోజు చూస్తూనే ఉన్నాం, మేము రోజు వార్తల్లో చదువుతున్నాం.
సంతోషం, వాస్తవం ప్రస్తావించావు.
అలాంటి సందర్భాన్ని రామాయణం ఆదర్శంగా తీసుకుని అక్కడి నుంచి స్ఫూర్తిని పొంది వీళ్ళు దాని నుంచి ఏ రకంగా బయటపడచ్చు?
చాలా మంచి ప్రశ్న. ఇవాళ నిజంగా సంసారాలు కూల్చేసే వాటిలో ప్రధాన కారణం ఈ అక్రమ సంబంధాలు. వీటి నుంచి బయటపడడానికి రామాయణంలోనే మనకి 2-3 సందర్భాల్లో 2-3 ఉపాయాలు ఉన్నాయి. నేను సంక్షిప్త దృష్ట్యా 2-3 చెప్తాను, చాలా ఉన్నాయి. రాముడు పరస్త్రీ ఆకర్షణకి లొంగలేదు, రావణాసురుడు లొంగాడు కదా. రెండు పాత్రలు మన ఎదురుగా ఉన్నాయి. కారణం ఏమిటి? రాముడి దగ్గరకు వచ్చిన పరస్త్రీ ఎవరు? శూర్పణఖ. ఆవిడ శూర్పణఖ రూపంలో రాలేదు. శూర్పణఖ అంటే శూర్పం అంటే చేట, బియ్యం చెరిగే చేట, నఖం అంటే గోళ్ళు. దాని గోళ్ళు చేటల్లా ఉన్నాయి అంటే వేళ్ళు పెద్ద పీటల్లా ఉంటాయి, చేతులు పర్వతాల్లా ఉంటాయి. ఇలా ఎవరైనా స్త్రీ వచ్చినా పురుషుడు వచ్చినా ఎవరు ఏమి వ్యామోహంలో పడరు, రాళ్ళెట్టు కొట్టుతారు. అలా ఏం రాలేదు. చక్కగా 16 ఏళ్ళ అమ్మాయిలా ఆవిడ అందంగా వచ్చింది. ఆకర్షించేవాళ్ళు అలాగే వస్తారు. ఈయన భార్య దగ్గర ఉండబట్టి వ్యామోహానికి లోనవ్వలేదనడం పొరపాటు. అంతకుముందేనా అంతే, ఆ తర్వాతైనా అంతే ఆయన ప్రవృత్తి. ఆయన తిరస్కరించాడు. సరే, ఆవిడ కక్షగట్టి చివరికి మామూలుగా ఇప్పుడు చాలామంది ఆలోచిస్తారు కదా, ఆవిడ అక్కడ ఉండబట్టి నన్ను కాదంటున్నాడు ఈయన అని సీతాదేవిని చంపేసే ప్రయత్నం చేసిందమ్మ. అప్పుడు ముక్కు చెవులు కొయ్యమని ఆజ్ఞాపించింది. చాలామంది తెలియక మాట్లాడతారు, రాముడు సరసుడు కాదు, వీళ్ళకి సరసం కావాలి, వీళ్ళకి సత్యం ధర్మం అక్కల్లా. మాట్లాడే వాళ్ళకి సరసం కావాలి. పెళ్ళైన వాడితో సరసం వేయటం అసలు ఇంకో స్త్రీకి సరస, పైగా ఆవిడికి పెళ్ళయింది. శూర్పణఖ భర్త పేరు విద్యుజ్జిహ్వుడు, వాడిని రావణాసురుడే చంపేశాడు తర్వాత. వాడంత అహంకారి. అంచేత నువ్వు సరసం తెలియక సమస్య కాదు, సరసం అంతా సీతాదేవితో చూపించాలి. నీ సరసం వీళ్ళతో ఎందుకు, రోడ్డు మీద వాళ్ళతో సరసం. అంత స్పష్టంగా నిలబడి అక్కడ లక్ష్మణ ఈవిడేమిటో వేషం వేస్తుందంటే నేను చూసుకుంటానులే అన్నాడు. అక్కడికి ఏమన్నా అంటే చూద్దాం లక్ష్మణుడికో పరీక్ష, నేను భార్యతో సహా వచ్చానమ్మా, మా తమ్ముడు ఒక్కడో వచ్చాడు, వాడిని బలకరించన్నాడు. మరి వేషం వేస్తుంది కదా అంటే అక్కడికి వెళ్ళి ఆయన బలకరిస్తే నీకేం బుద్ధి లేదా, ఆయన కాకపోతే ఈయన, ఈయన కాకపోతే అంటే ప్రవృత్తి తెలిసిపోయింది కదా. శూర్పణఖ నిజంగా రాముడి మీద వ్యామోహంతో వచ్చి ఉంటే రాముడు కాదంటే వెళ్ళిపోవాలి, తపస్సు చేయాలి, అగ్నిహోత్ర ప్రవేశం చేయాలి. లక్ష్మణుడు ఏమిటమ్మా అంటే ఆవిడ బుద్ధి ఎలాంటిదో తెలిసిపోతుంది, వీడు కాకపోతే వాడు, వాడు కాకపోతే వీడు. ఇంది ఎక్కడ ప్రేమ లేదు. ఈ కాలంలో కూడా చాలా ప్రేమ ప్రేమ అంటారు, నాకు అర్థం అది కామం. అది శారీరక ఆకర్షణ వల్లనే అన్య సంబంధాలు ఏర్పడుతున్నాయి తప్పితే ప్రేమ కాదు. దానికి వేదం సమాధానం చెప్పింది స్పష్టంగా. జాయాయై కామాయ జాయా ప్రియం భవతి, జాయాయై కామాయ జాయా ప్రియం భవతి, ఆత్మనస్తు కామాయ ప్రియం భవతి, ఆత్మనస్తు కామాయ న ప్రియం భవతి, నవారే మైత్రేయి భర్తుః కామాయ భర్తా ప్రియో భవతి, ఆత్మనస్తు కామాయ భర్తా ప్రియో భవతి అని చెబుతాడు. మైత్రేయి అనే భార్యకి యాజ్ఞవల్కుడు చెబుతాడు ఈ మాట. ఆవిడ ఈ మానవ సంబంధాల గురించి అడిగితే, భర్త భార్యని ప్రేమిస్తున్నాడు అంటే మైత్రేయి అమాయకంగా ఆలోచించకు, తన కోసమే ప్రేమిస్తున్నాడు, భార్య కోసం కాదు. నవారే మైత్రేయి పత్యుః కామాయ పతిః ప్రియో భవతి, ఆత్మనస్తు కామాయ పతిః ప్రియో భవతి, నవారే మైత్రేయి జాయాయై కామాయ జాయా ప్రియా భవతి, ఆత్మనస్తు కామాయ జాయా ప్రియా భవతి. భార్య భర్తను ప్రేమిస్తుందంటూ కూడా తన కోసమే ప్రేమిస్తుంది, భర్త కోసం కాదు. కానీ నువ్వు లేనిదే నేను ఉండలేను, సినిమా పాటలు చాలా బాగుంటాయి వినడానికి, వారు లేకపోయినా వీరు ఉంటారు. ఉదాహరణ ఏమిటంటే 30 ఏళ్లకో 25 ఏళ్లకో మనకి పెళ్ళి అయింది, అంతకాలం వీరు లేకుండా వారు ఉండలేదా? ఇప్పుడు ఆ తల్లిదండ్రుల కంటే అన్నదమ్ముల కంటే కొత్తగా వచ్చిన వాడు ఎక్కువ ఎలా అయ్యాడండి? అప్పటికి వాడు నచ్చాడు, 5 ఏళ్ళు అయ్యేసరికి నచ్చకుండా పోయాడు. మగాడైనా అంతే, ఆడదైనా అంతే. ఈ మార్పు ఎక్కడ మనస్సులో వస్తుందో అక్కడ మనిషి జాగ్రత్త పడితే వేదం ద్వారా రామాయణం ద్వారా తెలుసుకుని ఆ క్షణంలో మనల్ని మనం నిగ్రహించుకుని ఈ బోడి శారీరక సౌఖ్యం ఇంతవరకు నేను పొందలేదా? పైగా ఈవేళ విఫలమవుతున్నవి, అన్య సంబంధాలు ఏర్పడుతున్నవన్నీ ప్రేమ పెళ్ళిళ్ళు ఎక్కువ భాగం. వీళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్న మరి ఏం చూసి ప్రేమించారట? వీరు కామించారని అర్థమవుతుంది కదా. మరి ఏదో అక్కడికి వెళ్ళాం ఇక్కడికి వెళ్ళాం అవగాహన చేసుకున్నాం. అవగాహన అంటే ఏమిటి? హోటల్లో బిల్లు చెల్లించడమా? ఏమిటి అవగాహన చేసుకున్నారు? ఏం చూసి గమనించారు కనుక? అసలు నీ కోసం అంకితమై ఉండాలంటే ఒకటే లెక్క, ఎవరైనా సరే నువ్వంటే నాకు ఇష్టం అంటున్నాడు అంటే వాడు ఉండడమ్మా, ఆడదైనా మొగాడైనా. నీతో కలిసి ఉండడం నా ధర్మం అంటే వాడు ఉంటాడమ్మా ఖచ్చితంగా. మనిషి ఇష్టానికి ప్రాధాన్యం ఇస్తున్నాడు, ధర్మానికి ప్రాధాన్యం ఇవ్వాలి. వ్యక్తిగత జీవితంలో సమస్య అయినా, కుటుంబంలో సమస్య అయినా, రాజకీయాల్లో సమస్య అయినా 100 కారణాలు లేవు. ప్రపంచమంతా ఒకటే కారణం ఏమిటో తెలుసా? ఇష్టానికి ధర్మానికి మధ్యలో ఘర్షణే సమస్య. మన ఇష్టం ఒకలా ఉంది, ఈ వ్యక్తి మీద లేదు, ఆ వ్యక్తి మీదకి మళ్ళింది. ధర్మం ఏం చెబుతోంది? తప్పు, అలాంటి పనులు చేయకూడదు, తాళిగట్టావు, కాపురం చేయాలి అని చెబుతోంది. ఈ ఘర్షణ జరుగుతుంది ఇక్కడ. ఈ ఘర్షణలో మనిషి లోపలికి ఆలోచించుకుంటే ఎటువైపు ఉండాలో నిర్ణయం అంతఃకరణ చెప్పేస్తుంది. ఆ అమ్మాయికి మాట ఇచ్చావు కదరా, ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, పెద్దవాళ్ళని ఎదిరించి పెళ్లి చేసుకున్నావు, ఇందుకోసమా? ఒకవేళ అమ్మాయిలో ఏదైనా తేడా ఉంటే ఉండొచ్చు, సర్దుకోవాలి కదా, నచ్చ చెప్పాలి కదా, ఇలా నువ్వు అన్యాయం చేస్తావా అని అంతఃకరణ ప్రశ్నించదా? ఆ అంతఃకరణ ప్రశ్నకి ప్రాధాన్యం ఇవ్వాలి మనిషి. ఇస్తే ఖచ్చితంగా వీటిని తప్పుకుంటాడు. రాముడు దానికి ఇచ్చాడు. ఇదేమిటిది, సీతాదేవి ఉన్న హాయిగా చేసుకున్నాను, ఆవిడ నాతో కూడా వచ్చింది అరణ్యాలకు కూడా, మళ్ళీ ఇదేమిటని తోసేశాడు. లక్ష్మణుడు అంతకంటే ఇదిగా తోసేశాడు. అదే రావణాసురుడు ఏం చేశాడు, వాడి ప్రేమ ఎటువంటిదో చూడు. నిజానికి వాడిని గురించి ఏమంటారు, ఈ శూర్పణకి వెళ్ళి చెప్పింది కదా ముక్కు చెవులు కోసాడని. వాడు ఒకవేళ రాముడి మీద దండయాత్ర చేస్తే శూర్పణఖ గురించి చేయాలి కదా. ఈ శూర్పణఖకి రావణుడు బలహీనత ఏమిటో తెలుసు, వీడు నా కోసం చేయమంటే చేయడని సీతాదేవి అందాన్ని వర్ణించింది అక్కడ. ఈ చెల్లెలకి అన్నగారి మీద ఉండే గౌరవాలు ప్రేమలు చూసుకోను ఇక్కడ ఎలా ఉన్నాయో, వాడు బలహీనత వీడికి తెలుసు. ఈవిడికి వర్ణించగానే వాడు అసలు శూర్పణఖ ముక్కు చెవులు రక్తం కారుతోంది, ముందు ఆవిడ కోసం 108 అంబులెన్స్ పిలిపించాలని మర్చిపోయాడు వాడు. సీత అని విని వెంటనే అంటే మారిపోయింది, నీకు చెల్లెలు అక్కర్లా, నువ్వు చెల్లెల మీద ప్రేమ నటిస్తున్నావు. కంసుడు కూడా చెల్లెల మీద ప్రేమ నటించాడమ్మా. దేవకీ దేవుడిని సారథినిచ్చి పంపించావు, డ్రైవర్నిచ్చి పంపిస్తారు ఎవరన్నా, స్వయంగా అన్నగారు వెళ్ళి డ్రైవింగ్ చేస్తారేటి? నా చెల్లెలు నాకెంతో ప్రేమ, నేనే అత్తారంటే దింపుతాను నేను సారథ్యం వహించిన వాడు ఆకాశవాణి విజయవాడ కేంద్రం, నువ్వు ఆ చెల్లెలకు పుట్టినవాడు చేతిలో చనిపోతామనగానే కత్తి తీశాడు. మైత్రేయుడు చెప్పింది నిజమని అర్థమైంది కదా. ఏ మనిషి ఎవరిని ప్రేమించినా తన కోసమే, ఇతరుల కోసం కాదు. మానవ సంబంధాలన్నీ అవసరాల మీద ఆధారపడ్డాయి, అనుబంధాల మీద ఆధారపడి లేవు, అవసరాల మీద ఆధారపడ్డాయి. ప్రేమ ప్రేమ అని వీళ్ళు అంటున్నది కూడా ఒక అవసరమే. కాలం మనిషి చేతుల్లో ఉంది, మనిషి కాలం చేతుల్లో లేడు. స్పష్టంగా భారతం రామాయణం చెప్పిన మాట. తన జీవితాన్ని ప్రతివాడు తన ఆలోచనతో, తన మాటలతో, తన చేతలతో తీర్చిదిద్దుకోవచ్చు. బద్ధకస్తుడు మాత్రమే ఈ మాటలు మాట్లాడతాడు, నా వల్ల కాదు, నా వల్ల కాదు అంటుంది. మనఃపరిశీలన, మనఃపరిశీలన.
అది జరగకపోతే అది జరగన్నాడు, మనః పరిశీలన జరగన్నాడు కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం అయిపోతుంది.
భగవద్గీత మొత్తం అయిపోయింది ఇప్పటికే, చాలా అయిపోతుందమ్మా ఇప్పటికే. కుటుంబం అని ఎక్కడున్నాయి? టుమ్ము మిగిలింది, కూ పోయింది, బొమ్మ పోయింది, టుమ్ము మిగిలింది. ఇక్కడ.